హాయ్ అండి, welcome to Mayuri Home. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పోయిన వాళ్ళు పోతారు, కానీ ఉన్న వాళ్ళకు, కన్న వాళ్ళకైతే ఆడపిల్ల జీవితం ఇలా అయిపోయిందని చెప్పేసి చాలా అంటే చాలా బాధ అయితే ఉంటుందన్నమాట. ఇలా నేను నిన్న అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అందరూ అక్కడికే వచ్చారు. తమ్ముళ్ళు అందరూ అక్కడికే వచ్చారనమాట. మా రాఖీగాడు బయట వినాయకుని తీస్తూ ఉంటే అది భయపడుతుంది, అందుకే నా దగ్గరకు వచ్చి కూర్చుంది అనమాట. మీరు అనుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళినా కుక్కల గోలనే అక్క నీకు అని అనుకోవచ్చు. నిజమేనండి, ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కువగా రిలేషన్ అనేది ఉంటుంది. నాకు కూడా విచిత్రంగా అనిపించింది అనమాట వీడియో తీసేటప్పుడు. ఇలా మా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత ఇలా ఇంట్లో పని అయితే చేస్తూ ఉన్నాను అనమాట. తప్పదు కదా, జీవితం అయితే ముందుకు తీసుకెళ్తూ ఉండాలి. బాధ్యతలు మోయలేకపోయిన వాళ్ళ కోసం నేను బాధ్యతలు మోయలేక విడిచిపెట్టి వెళ్ళలేను కదా. ఎలాగైనా ఆడపిల్ల జీవితమే వృధా జీవితం అని నాకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఆడపిల్ల అంటే చులకనగా కొంతమంది చూస్తారు. పెళ్ళైన తర్వాత ఆడదంటే ఇలానే ఉండాలని ఎంతోమంది అంటారు. కానీ మగవాళ్ళు ఇలా ఉండాలి, బాధ్యతగా ఉండాలని చెప్పేవాళ్ళు ఎవ్వరు ఉండరు. అయిన తర్వాత భరించాలి, మీ వంతుకొచ్చింది కదా భరించాలి అని అంటూ ఉంటారు. నాకు ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుందన్నమాట, జీవితం అంటే ఇంతేనా, ఎక్కడికి వెళ్ళినా ఈ జీవితంలో ఇలాంటి ట్రబుల్స్ ఏంటిరా దేవుడా అని అనిపిస్తూ ఉండేది. కాకపోతే చాలా వరకు ఎంత వదిలేసేదాన్నో మళ్ళీ అంతకు రెట్టింపు అయిపోయింది అని అనిపిస్తుంది అనమాట. ఎంత ఈ జీవితాన్ని వదులుకొని వెళ్దామన్నా నాకున్న రెండు పానాలు ఉన్నాయి కదా, ఆ పానాలను చూసి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది అర్థం కావాలి. చాలామంది చెప్పుకోక భరించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. కానీ ఎటు పోయి ఆడదాని జీవితమే పాడవుతుంది, ఎవ్వరికి ఏ ఇబ్బంది అయితే ఉండదన్నమాట. కానీ భరించాలి, తప్పదు. ఈ జన్మలో నేను చేసుకున్నది ఏమన్నా ఉందేమో భరించాలి అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎంత తీసుకోవాలన్నా కానీ చాలా అంటే చాలా కష్టం ఫ్రెండ్స్, ఇలాంటి జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అంటే. కానీ ఏం చేయాలి, అసలు ఏం సిచ్యువేషన్, ఈ లైఫ్ ఏంటి, ఎటు వెళ్తుంది అనేది కూడా ఒక్కొక్కసారి ఆలోచిస్తూ ఉంటే ఏమీ అర్థం కావడం లేదనమాట. మైండ్ అనేది బ్లాక్ అయిపోయినట్టు అయిపోయింది. ఆలోచిస్తే కళ్ళల్లో నుంచి నీళ్ళు తప్ప ఇంకా వేరే ఆలోచన అనేది రావడం లేదనమాట. ఇలా ఉంటుంది ఆడపిల్ల జీవితం అనేది, నాకు అర్థమవుతుంది. కన్నవాళ్ళు వాళ్ళ బరువును తగ్గించుకోవడానికి ఓ ఇంటికి ఇస్తారు, కానీ చేసుకున్న భర్త వదిలేసిపోతే ఇంకా ఆడదాని జీవితం అయితే ఎలా అవుతుంది అనేది నా జీవితమే ఒక ఉదాహరణ అనమాట. అనడానికి చాలామంది ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేశారు, మనసులలో పెట్టుకొని పెట్టుకొని. ఇప్పుడు అనే ఛాన్స్ దొరికింది కాబట్టి ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. నాకు అనిపిస్తుంది అనమాట, ఇంత స్వార్థం వీళ్ళలో పెట్టుకొని ఇన్ని రోజులు ఎట్లా భరించారు రా దేవుడా అని అనుకున్నాను. కాకపోతే నా బాధని చూడడానికి ఇంతమంది ఎదురు చూస్తున్నారా అని అనిపించింది. నిజమే, ఒక మనిషిని నేను సంతోషంగా ఉంటే చూడాలని అనుకున్నాను, కానీ నాలాగా అందరూ ఉంటారు అని పిచ్చి ఆలోచన నాది. ప్రపంచమంతా అలా ఉండదు కదా, ఒక్కొక్కరి మనస్తత్వాలు ఒక్కొక్క రకంగా ఉంటాయి. నవ్వును చూసి ఓర్వలేక ఎంతోమంది ఉంటారు అని అనిపించింది అనమాట. కానీ ఎవ్వరికి ఏ సమాధానం చెప్పలేను, ఎవరిని ఏ మాట అనలేను. ఎందుకంటే మాట అనడం వల్ల ఉపయోగం అయితే ఏమీ ఉండదు. కాకపోతే ఈ జన్మలో ఇంకా నేను అనుభవించాల్సింది ఇంకెంత ఉందో అనుభవించడానికి ఇక రెడీ అవుతున్నాను అనమాట. ఇక చేసుకోవాలి, తప్పదు, ఈ జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అన్నట్టుగా ఇక రోజు ఇంట్లో పనులు ఇవన్నీ చేయడం అయితే స్టార్ట్ చేద్దామని ఈరోజు అయితే ఇంట్లో పని అయితే చేస్తున్నాను అనమాట. బయట పని ఆమె వచ్చి ఊడ్చి వెళ్ళింది. ఇంట్లో మొత్తం అలాగే ఉంది కాబట్టి ఇంట్లోకి వచ్చిన తర్వాత అంతా మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇలాంటి లైఫ్ అయితే ఎవరికి ఉండొద్దబ్బా.
ఇలాంటి లైఫ్ని లీడ్ చేయాలంటే చాలా కష్టం. ఎలా లీడ్ చేస్తానో అనేది అర్థం కావడం లేదనమాట. ఆ దేవుడు నాకు శక్తిని కల్పిస్తాడా కల్పించడా కూడా అర్థం కావడం లేదు. కాకపోతే ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, నేను ఈ చిన్న విషయానికే బాధపడుతూ ఉంటాను. నాకంటూ ఒక ఇద్దరు బిడ్డలను ఇచ్చాడు, నాకంటూ కొన్నిటిని ఆ దేవుడు ఇచ్చాడు. వీటిని చూసి నేనెందుకు సంతోషంగా ఉండకూడదు? చేసుకోవడానికి రెండు కాళ్ళు చేతులు ఇచ్చాడు, వీటిని చూసి సంతోషంగా ఎందుకు ఉండొద్దు అని ఒక్కోసారి ఆలోచన. కానీ ఒక షాకింగ్ అంటే షాకింగ్ లాగా అయిపోయిందనమాట. ఎవరో ఎందుకు, నా పక్కన ఉన్న వాళ్ళకే నా పైన ఇంత స్వార్థం ఉందా అని ఇప్పుడు అర్థమవుతుందనమాట. వాళ్ళ లోపల ఉన్న స్వార్థాన్ని అంతా ఇప్పుడు వాళ్ళ కళ్ళతోని మాటలతోని చూయిస్తూ ఉన్నారు. కానీ ఏ రోజు కూడా నేను ఎవరిని అనాలనే ఆలోచన నాకు లేకుండా, ఎవరు ఎలా ప్రవర్తించినా కానీ అంతా దేవుడే చూస్తాడు అన్న ఆలోచనతోనే ఎప్పుడూ నవ్వుతూ ఉండేదాన్ని. కానీ ఆ నవ్వు కూడా ఇంత పెద్ద శిక్షను వేస్తుందని అనుకోలేదు. కానీ నేను ఎప్పుడూ ఒకరి జీవితం సంతోషంగా ఉండాలని మాత్రమే కోరుకున్నాను. ఇప్పుడు కూడా అదే కోరుకుంటున్నాను. నా లైఫ్లో సంతోషం వచ్చినా తీసుకోవాలి, బాధ వచ్చినా తీసుకోవాలని నేను ఎప్పుడూ డిసైడ్ చేసుకున్నాను. ఇది చాలా పెద్ద సంఘటన కాబట్టి దీన్ని తీసుకోవడానికి నాకు నేను జీర్ణం చేసుకోవాలి. ఆ జీర్ణం అయ్యేంత వరకు కొన్ని భరించాలన్నమాట. ఇలా భరిస్తాను, చూద్దాం ఎంత దూరం వెళ్తుంది లైఫ్ ఏంటి అనేది. కాకపోతే నా బాధ అంతా నా పిల్లల గురించి. కన్న తండ్రి ఉన్నప్పుడు, కన్న తల్లి ఉన్నప్పుడే ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఆయన వెళ్ళిన తర్వాత ఇంకా రేపేముంటుంది అనేది ఆలోచన రావడం లేదు. ఎలా ఉంటుందో ఊహించుకుంటే ఒక్కోసారి భయం వేస్తుంది అన్నమాట. కానీ లైఫ్ని అయితే ముందుకు తీసుకెళ్ళాలి. ఎలా తీసుకెళ్తాను ఏంటి అనేది ముందు ముందు వీడియోస్లో మీ అందరితో నేను షేర్ చేస్తాను. ఇలా అందరం అయితే వచ్చామన్నమాట. వచ్చిన తర్వాత పిల్లలు ఇద్దరు టీవీ చూస్తూ ఉన్నారు. నా పని అయితే నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇల్లు అనేది నీట్గా లేకపోతే నాకు అసలు చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. అందుకే రాగానే ఇంట్లో పని అయితే ఇలా స్టార్ట్ చేసి ఇలా అయితే క్లీనింగ్ అయితే చేస్తూ ఉన్నాను. మీరందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. కానీ నేనైతే ఒక్క విషయం మీ అందరికీ చెప్పగలుగుతాను ఫ్రెండ్స్.
ఎవరు ఎలా ఉన్నా కానీ మన మనస్తత్వాన్ని, మన లోపల ఉన్న ఆలోచనలు మాత్రం ఎప్పుడూ మార్చుకోకూడదు. మనం ఎప్పుడూ మనలాగే ఉండాలని నేను అనుకుంటూ ఉంటాను. మీరేమంటారు? కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you ఇప్పటి వరకు వీడియో చూసినందుకు. నెక్స్ట్ వీడియోలో రేపైతే మీట్ అవుతాను.